నమస్తే అండి, welcome back to Prabha cooking channel. ఈరోజు వీడియోలో క్యారెట్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తా అండి. మనం క్యారెట్లని ఎక్కువగా సాంబార్లో కానీ ఏదైనా కర్రీలో కానీ వేసుకొని చేసుకుంటుంటాం కదా, కానీ ఒకసారి ఇలా డైరెక్ట్గా క్యారెట్తో ఫ్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడు ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, కొంచెం కరివేపాకు, అలాగే 2 ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. ఇవి వేగే వరకు ఒక నిమిషం పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత నేను ఇక్కడ ముందుగానే క్యారెట్లని చిన్న ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకున్నానండి. హాఫ్ కేజీ వరకు ఈ ముక్కల్ని ఇందులోకి వేసుకోవాలి. క్యారెట్ ముక్కలు ఆయిల్లో బాగా మిక్స్ అయ్యేటట్టుగా మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపై నుండి ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాల వరకు వీటిని ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసుకొని వీటిని కూడా ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపై నుండి మళ్ళీ మూత పెట్టేసి క్యారెట్ ముక్కలు మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. అవి ఉడికేలోపు ముందుగా మిక్సీ జార్లోకి హాఫ్ కప్పు వరకు పచ్చి కొబ్బరిని తీసుకున్నాను. మీరు ఎండు కొబ్బరిని కూడా తీసుకొని చేసుకోవచ్చండి. దీంట్లోనే 6-8 వరకు వెల్లుల్లిపాయలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వరకు కారం. మీరు రుచికి సరిపడా కారం వేసుకోండి. ఇప్పుడు దీన్ని మరీ మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇది అడగంటుకోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఒక 10 మినిట్స్ వరకు క్యారెట్ ముక్కలు ఉడికిపోయా లేదో ఒకసారి చూద్దాం. మొత్తం ఒకసారి కలుపుకొని చూడండి, క్యారెట్ ముక్కలు ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడిని ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా మిక్స్ అయ్యేటట్టుగా బాగా కలుపుకోవాలి. క్యారెట్ ముక్కలు ఇంకా కొబ్బరి మొత్తం బాగా కలిసేటట్టుగా కలిపిన తర్వాత ఇప్పుడు 2-3 నిమిషాల వరకు వీటిని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, కొంచెం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని ఈ టైంలోనే స్టవ్ ఆఫ్ చేసేయాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే carrot fry రెడీ అయిపోయింది. దీన్ని మనం రైస్తో కానీ చపాతీతో కానీ రసం చారు లాంటివి చేసినప్పుడు ఈ క్యారెట్ ఫ్రైని సైడ్ డిష్గా కూడా తినొచ్చండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.